ఆశా వర్కర్లకు నెలకు 18,000 ఫిక్స్డ్ వేతనం నిర్ణయించాలని పి జయలక్ష్మి, రాష్ట్ర అధ్యక్షురాలు, తెలంగాణ ఆశా వర్కర్లు యూనియన్ సిఐటియు అనుబంధ ఆశా వర్కర్లు యూనియన్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల 15న నిర్మల్ జిల్లాలో ప్రారంభమైన రాష్ట్ర బస్సు జాత ఈ రోజు ఉదయం 10 గంటలకు గోదావరిఖనికి చేరుకుంది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షులు వేల్పుల కుమారస్వామి నాయకత్వంలో సిఐటియు నాయకులు, ఆశా కార్యకర్తలతో మున్సిపల్ కార్యాలయం, అంబేద్కర్ విగ్రహం వద్ద జాతా బృంద నాయకులు P Jayalakshmi, are Neeladevi, P Gangamani, are Sadhana, N Padma, K Sunitha, ఎం బాలమణిలను స్వాగతించారు. అనంతరం జాతా బృంద నాయకులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి మాట్లాడారు.
ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము ప్రధానంగా అడుగుతున్నది ఏంటంటే, ఆశా వర్కర్లకి ఫిక్స్డ్ వేతనం 18,000 నిర్ణయించాలి. ఇప్పుడు జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో ప్రకటించాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే పిఎఫ్ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, ఇన్సూరెన్సు, మట్టి ఖర్చులు, ప్రమోషన్లు, రిటైర్మెంట్, పెన్షన్ ఇవన్నీ కూడా మేము చాలా డిమాండ్లను ఇప్పటికే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అనేక సార్లు తెలియజేశాం. అనేక సార్లు చర్చలు కూడా జరిగినాయి. కానీ జీవోల రూపంలో మాత్రం, అమలు రూపంలో మాత్రం అవి రావట్లేదు. ఆ విధంగా నిర్దిష్టమైన నిర్ణయాలు చేసి జీవోలు వెంటనే విడుదల చేయాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా మాకు అనేక హామీలు ఇచ్చింది. మేము 15 రోజులు ఆ రోజు నిరవధిక సమ్మె, ఆ సమయంలో నిరవధిక సమ్మె చేశాం. మా దగ్గరకు వచ్చి మాకు ఓట్లు వేయండి, గెలిపించండి, మేము అధికారంలోకి వస్తే మీకు వేతనాలు పెంచుతాం, ఉద్యోగ భద్రత కల్పిస్తామని హామీ ఇచ్చారు. కానీ సంవత్సరం పూర్తయినా మా కోసం ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. అందుకే మేము ఈ బస్సు జాతా నిర్వహిస్తున్నాం. ఈ బస్సు జాతా లోపు రాష్ట్ర ప్రభుత్వం మాకు ఫిక్స్డ్ వేతనం నిర్ణయం చేయకపోతే, ప్రకటించకపోతే మేము బస్సు జాతా అనంతరం కూడా పనులన్నీ బంద్ చేసి రాష్ట్ర వ్యాప్త నిరవధిక సమ్మె కూడా మేము సిద్ధమవుతున్నామనేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తున్నాం.